ఈ దివాళికి నాలుగు చిన్న సినిమాలు రిలీజ్ అయ్యాయి భయ్య. ఒకటేమో తమిళ్ మూవీ డ్యూడ్, మన తెలుగు సినిమాలు అయిన తెలుసు కదా, మిత్రమండలి, k ramp. ఇందులో మిత్రమండలి గురించి మాట్లాడే అవసరం లేదు, ఎందుకంటే ఈ మూవీ అంతగా ఇంపాక్ట్ చూపించలేదు. సో ఈ దివాళీ పోటీ మొత్తం డ్యూడ్, k ramp, తెలుసు కదా ఈ మూడింటి మధ్య నడుస్తుంది. అయితే ఫ్రైడే అక్టోబర్ 17న డ్యూడ్ అండ్ తెలుసు కదా సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఈ రెండింటికి మిక్స్డ్ టాకే వచ్చాయి. కానీ డ్యూడ్ మూవీకి మాత్రం కలెక్షన్స్ అనేవి మంచిగా వస్తున్నాయి. ఈ మూవీకి 3 రోజుల్లో 66 కోట్ల గ్రాస్ అయితే వచ్చింది. ఇక తెలుసు కదా మాత్రం డే వన్ కేవలం 4 కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. 3 రోజులకి జస్ట్ 10 కోట్లు మాత్రమే కలెక్ట్ చేసి ఈ బాక్స్ ఆఫీస్ పోటీలో డీలా పడింది. అయితే అక్టోబర్ 18న కిరణ్ అబ్బవరం నటించిన k ramp మూవీ రిలీజ్ అయింది. ఈ మూవీకి కూడా మిక్స్డ్ టాక్ వచ్చినా సరే కలెక్షన్ల సునామీ సృష్టిస్తుంది. ఈ మూవీ కేవలం 3 రోజుల్లోనే 16 కోట్లు కలెక్ట్ చేసి బ్రేక్ ఈవెన్కి దగ్గరగా వెళ్తుంది. సో డ్యూడ్, తెలుసు కదా, k ramp ఈ మూడిట్లో ఏది విన్నర్ అని అనుకుంటున్నారో కింద కామెంట్లో చెప్పండి.